మీడియాలు, డీడీలు, కర్నూలు డీడీలు, మీడియాలు 13,000 వేసారు. బాగున్నాయి, రంగు బాగున్నాయి రండి. కాకపోతే మీడియమే. చూసారా, రంగు బ్రహ్మాండంగా ఉంది, మీడియమే, మంచి రంగులు. 13,000 వేసారు. రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్ అండి. 14,500 వేశారు. 5531 సింజెంటా. రంగు చూడండి ఎంత బాగుందో, బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. 5531 సింజెంటా 14,500. కలర్ బాగుంది, బంగారం అండి, డీలక్స్. 15,000 వేశారు. కలర్ కానీ చమక్ కానీ బాగుంది, కానీ సైజు పెద్ద సైజు ఏం కాదు, కానీ డీలక్స్ కింద వస్తుంది, సూపర్ ఏం కాదు. Colour highlight, best చూడండి, రంగు బాగుంది. సైజ్ తక్కువనే, సైజు బెస్ట్ ఉన్నాయి, కానీ బెస్ట్ క్వాలిటీ. 15,000 అడుగుతున్నారంట, 15,500, 15,000 అట్లా అడుగుతున్నారు. బెస్ట్ 334. బెస్ట్ కానీ సైజ్ తక్కువ. లాస్ట్ ఇయర్ ఈ రంగు బాగుంది, 34 లాస్ట్ ఇయర్. రంగు మాత్రం థమ్స్అప్ కలర్ బాగానే ఉంది, తెలప రంగు. 12,500 వేసారంట లాస్ట్ ఇయర్. ఇవే తగులుతాయి, బాగా తగులుతున్నాయి. బెస్ట్ సైజ్ తక్కువ ఒక రకంగా లేదు. నంబర్ 5 కలర్ ఓకే, కానీ ఒక రకంగా లేదు, ముడుతుంది, సైజ్ తక్కువ ఉంది. కర్ణాటక నంబర్ 5 14,000 అడుగుతున్నారంట, రైతు వద్దన్నారంట. 14. రంగు బాగుందండి, కౌంటర్ సేల్ పనికొచ్చింది, కౌంటర్ సేల్ వాళ్ళు అడిగారు అంతే. నంబర్ 5 మీడియాలు పిక్కలు రంగులు చూడండి ఎంత బాగున్నాయో, నిండు రంగులు. తేజ 15,000 వేశారు. నిండు రంగులు, మీడియం అయినా నిండు రంగు చూసారా. ఈ సంవత్సరానికి రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. దేశవాళీ ఏరియా కదండి, మంచి రంగులు ఉన్నాయి. పోయిన సంవత్సరానికి చూడండి సీడ్ రకాలు, పోయిన సంవత్సరానికి ఏ సీడ్ రకాలు 8,000, 8,500 వేశారు. స్టార్టింగ్ అయ్యి రేటు.
రంగు లేవు. 334 తాలు 6,000 అడుగుతున్నారు. ఏం క్వాలిటీ లేదు, రంగే లేవు. ఏమో రంగులు బాగున్నాయి, 6,500 అడిగారు. ఇది కూడా బెస్ట్ తాలేం కాదు, రంగు ఉంది అంతే. దానికన్నా ఇది కొద్ది రంగు ఉంది. 6,500 334 తాలు. తేతాలు సూపర్గా ఉన్నాయి. కలరు డీలక్స్ తాలు, తేతాలు కలర్ హైలైట్. 11,000 వేశారు చూడండి. అసలు ఎట్టుండే చూడండి క్వాలిటీ. అసలు సైజు కానీ కలర్ కానీ డీలక్స్ సూపర్ ఏం కాదు. 355 పడి 15,000 రాశారు ఈ సంవత్సరానికి కదా, బాగుంది. 355 సూపర్ ఏం కాదు. అదేలే షార్క్ వన్ అండి డీలక్స్ 16,500 వేశారు. 17,000 చదువుతున్నారు. 17,000 చెబుతున్నారు, 16,500 పడ్డాయి. సన్నం టైప్ ఉంది, లావు టైప్ ఉంది, కాకపోతే డీలక్స్ బాగుంది. షార్క్ అసలు కలరు హైలైట్. ఇదేమో ఎల్లో గోల్డ్ ప్యూర్, సైజ్ తక్కువ, 16,000 రాశారండి. 2 బస్తాలండి, అంటే టైట్ చేయలేకపోయారు. 2 బస్తాలని టైట్ చేయలేకపోయారు. ప్యూర్ ఎల్లో 16,000 పడ్డాయి. లావు టైప్, ఆరెంజ్ చిల్లీ అంటాం కదా, లావు టైప్ 15,000 అంట. 15,000 వేశారు. ఆరెంజ్ చిల్లీ లావు టైప్ చూడండి, లావు బెస్ట్ అండి. లావు టైపు చమక్కలేదు. షార్క్ వన్ 15,000, 15,500 అడుగుతున్నారంట. చమక్కు లేదును, లావు టైప్ ఉంది. ఇదిగోండి, చమక్కు లేదు, రంగు కూడా చమక్కు లేదు, రంగు డార్క్ కలర్ వచ్చింది, సైజ్ తక్కువ, బెస్టే కానీ సైజ్ తక్కువ. 15,000, 15,500 అడిగారంట. 16,000 అడిగితే ఇస్తానంటున్నారు. మీడియం బెస్ట్ అండి. రోమి 26లు బెస్ట్ కింద రావు, ఎందుకంటే ఇట్లా తలపరు ఉంది, ఈ కలర్ తగులుతుంది, చమక్కలేదు. 16,500 వేశారు. 16,000, 16,500 రెండు రేట్లు పడ్డాయి. ఈ మీడియం బెస్ట్లు అండి, క్లాసిక్ చమక్కలేదు, 12,500 వేశారు. మీడియం బెస్ట్ 12,500 వేశారు క్లాసిక్.
చమక్కలేదు. కాకపోతే 34 రాసులు కొనేవాళ్ళు కొన్నారు కొలంబో పార్టీ.
సరే చూడు, తక్కువ రకాలు ఇస్తున్నావుగా.
సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్. 17,000 రాశారు. 334 సూపర్ ఉంది. కలర్ సూపర్ ఉంది, కలర్ సూపర్, సైజు బాగుంది, చమక్కు ఉంది, చమక్కు లేదు. 14,500 వేశారు. 334 బెస్ట్లే కానీ 14,500 పడ్డాయి. సైజు తక్కువ, బెస్ట్ బెస్ట్ అంతే. అన్నీ ఒక్క సైజు లేవులేండి, అన్ని రకాల సైజులు ఉన్నాయి. సైజు ఉంది, సైజు తక్కువ ఉన్నాయి. రెండు రంగు చమక్కలేదు. పోయిన సంవత్సరానికి 5531 సింజెంటా 11,000 రాశారంట. రంగులు బాగున్నాయండి, అందువల్ల 11,000 రాశారు. పోయిన సంవత్సరానండి, రంగు బాగుంది. తెలపర్లు ఇదిగోండి, ఏసీ మంచిది, అందువల్ల తెలపర తక్కువ తిరిగింది. ఉంది, తెలపర ఉంది. వాతావరణం మూసుకొని ఉంది కాబట్టి అట్లా కనబడుతుంది. అదే ఎండ అయితే తెలపర బాగా కనపడేది. రంగు బాగుంది. మీ ఆర్మూరు మీడియం బెస్ట్. చమక్కలేదు, చమక్కలేదు. లైట్ కలర్ లేస్ కాయ, మీడియం బెస్ట్. 12,500 అడుగుతున్నారు, 13,000 చెబుతున్నారు. మీడియం బెస్ట్ అండి, చమక్కలేదు. 17,000 వేశారు, చమక్కే లేదు అసలు. మీడియం బెస్ట్, సైజు ఓకే కానీ చమక్కలేదు. మీడియం బెస్ట్ 17,000 వేశారు. 2043 అండి, బెస్ట్ ఇది. రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్ అండి. 15,000 వేశారు.
0 అంటే
ఫోరే ఘాటు ఉంది.
సాకేనా?
4884 చాలా రోజుల తర్వాత చూసాం.
ఇది మొబైల్ ఏ మోడల్? అది మోడల్ చెప్పి నువ్వు.
ఒరిజినల్ అండి ఇది. 4884. 15,000 రాశారంటండి. 553 సింజెంటా 15,500 చెబుతున్నారు మళ్ళీ. మొత్తం అయ్యే 15,000 పడ్డాయంట. 15,500 చెబుతున్నారు మళ్ళీ. క్వాలిటీ సైజులు ఉన్నాయండి, మా సైజులు ఉన్నాయి. డీలక్స్ సైజు ఏమో సైజు ఉండే చూడండి. 500 వేసారండి. 3-4 సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ కానీ బాగుందండి కలరు సైజు. 17,000, 17,500 ఇద్దరు రాశారండి. 3-4 ఇంత డీలక్స్ సుపీరియర్ ఏం కాదు కానీ డీలక్సే. బాగా సైజు రంగులు ఉంటే 10,500 కామన్గా జరుగుతుంది. తీర్థాలు మంచి రంగు బాగానే ఉంది తీర్థాలు. 10,500. కుబేరా అండి, సైజు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. డీలక్స్ కాదులేండి, ఎందుకంటే దీంట్లో ఎక్కడైనా ఒక తెలపర ఉంది. అమ్మ సైజు ఉంది కానీ చమక్కు లేదు. 13,500 వేశారు, బెస్ట్ కుబేరా. సైజు కానీ రంగు కానీ బాగున్నాయండి. ఆరుమూర్తాలు చూడండి. 8,000 ఇద్దరు రాశారంట, 8,500 చెబుతున్నారు. కానీ క్వాలిటీ మాత్రం డీలక్స్, డీలక్స్ తాలూకు. ఆరుమూర్తాలు సైజులు చూడండి ఎంత బాగుండదు, రంగు చమక్కు. 2043 లేదా క్రాసింగ్ కింద ఇచ్చారంట విత్తనం సీడు. బెస్ట్ 13,000 రాశారు. 2043 క్రాసింగ్ కాబట్టి సన్న వీడే రైతుకి 2043 కింద ఇచ్చారంట విత్తనాలు. బెస్టే, కలర్ లైట్ కలరు, రంగు బ్రహ్మాండంగా ఉంది, Medium best. 334 medium best. 334 14,000 వేశారు. బెస్ట్ ఆర్మూర్ 13,500 వేశారు. కొద్దిగా ఆర్మూర్ కొనేవాళ్ళు లేరు, హడావుడి లేదు. బెస్ట్ 13,500. ఇదే లాట్ మళ్ళీ 13,000 అడుగుతున్నారు, కానీ 13,500 వేశారు. నాందారి నంబర్ 5 డీలక్స్ సూపర్ ఉంది కలర్, నెంబర్ 5 లాగా ఉంది. 15,000 వేశారు Namdhari number 5. Excellent quality. Counter sale వాళ్ళు రాశారు. ఎక్సలెంట్ సైజ్ ఉంది. మరీ మీడియాలు తేజ తెలపర కూడా ఉన్నాయి. మీడియాలు బాగా మీడియా, ఇది సంవత్సరానికి కానీ బాగా మీడియాలు. 13,000 రాశారు. మరీ మీడియా పిక్కలు ఉన్నాయి, తెలపర ఉన్నాయి. ఇవి మీడియం నిండు రంగు ఇది. 3 4 కలర్ భలే ఉంది. 14,000 రాశారు. మీడియం అయినా అసలు కలర్ హైలైట్ అండి. మీడియాలు అంటే మరి తిక్కలేం కాదు కానీ మీడియాలు నిండు రంగు తక్కువైనా బెస్ట్. 3 4 సైజ్ తక్కువ, నిండు రంగు, కలర్ డార్క్ కలర్ బెస్ట్. 16,000 రాశారు. కలర్ డార్క్ భలే ఉంది కలర్. 3 4 సైజ్ తక్కువ, నిండు రంగు కదా, బెస్ట్ కింద వచ్చింది. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ ఏనండి. మరీ చీకట్లో కొన్నారు, అంటే లైట్లకి ఇట్లా కనబడింది కానీ బాగానే ఉంది కలర్. బాగానే ఉంది కలర్. డీలక్స్ 18,500 రాశారు. సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. 18,600 కూడా రాస్తానన్నారు. 18,500, 18,600.